కేసీఆర్ ను పరామర్శించిన జగన్ ఆరోగ్య పరిస్థితిపై ఆరా, త్వరలో కోలుకోవాలని ఆకాంక్ష. నలభై ఐదు నిమిషాల పాటు ఉభయలు చర్చలు. ఇక హైదరాబాద్ భరాసా అధినేత కేసీఆర్ను పరామర్శిస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంటూ ఇక్కడ చిత్రాన్ని చూసుకోవచ్చు. కేసీఆర్ దగ్గరికి వెళ్ళి అక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి పరామర్శించారు. అయితే గతంలో ఆయనకు ఎవరికి కేసీఆర్ గారికి కొంచెం బాత్రూంలో జారిపడడంతో ఎడమ తొంటి మొక్క విరిగిపడింది. దీంతో కొంచెం వరకు ఆయన రెస్ట్ తీసుకుంటున్నారు ఇంట్లో. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళి కేసీఆర్ని కలిశారు. కేసీఆర్ను పరామర్శించిన జగన్ ఆరోగ్య పరిస్థితిపై ఆరా, త్వరలో కోలుకోవాలని ఆకాంక్ష. నలభై ఐదు నిమిషాల పాటు ఉభయలు చర్చలు. ఇక హైదరాబాద్ భరాసా అధినేత కేసీఆర్ను పరామర్శిస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంటూ ఇక్కడ చిత్రాన్ని చూసుకోవచ్చు. కేసీఆర్ దగ్గరికి వెళ్ళి అక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి పరామర్శించారు. అయితే గతంలో ఆయనకు ఎవరికి కేసీఆర్ గారికి కొంచెం బాత్రూంలో జారిపడడంతో ఎడమ తొంటి మొక్క విరిగిపడింది. దీంతో కొంచెం వరకు ఆయన రెస్ట్ తీసుకుంటున్నారు ఇంట్లో. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళి కేసీఆర్ని కలిశారు.